నా పేరు మళేకర్ నాగేశ్వరరావు. మాది కోటలో ఒక పురాతన దేవాలయం ఉంది. మా పూర్వీకుల నుంచి ఆరాధిస్తున్నాము. మేమే ధర్మకర్తలుగా, వంశపారం ధర్మకర్తలుగా కొనసాగి కొనసాగుతున్నాము. రీసెంట్గా జీవరాజ్ అనే అతను పూజారిగా చేరి అతని పేరు మీద ఫార్టీ త్రీ రిజిస్ట్రేషన్ చేపించుకున్నాడు. దాని ప్రకారము పేరు కూడా, దేవాలయం పేరు వచ్చేసి కోట శ్రీ అశ్వత్థ రామలింగేశ్వర స్వామి దేవాలయం. ఇప్పుడు అతను వచ్చేసి శ్రీ రామలింగేశ్వర దేవాలయం అని పేరు మార్చి రిజిస్ట్రేషన్ తీసుకున్నాడు.
శ్రీ రామలింగ
రిజిస్ట్రేషన్ తీసుకునేటప్పుడు ధృవీకరణలన్నీ తప్పుడు ధృవీకరణలు ఇచ్చినాడు. మేము మొదటి నుంచి చేస్తున్నామని మా దగ్గర ప్రూఫ్స్ అన్నీ ఉన్నాయి. అక్కడ ఉండే పే పేదవాళ్ళకి అరవై ఒక్క మందికి అక్కడ పట్టాలు కూడా మా ధర్మకర్తలు, పూర్వ ధర్మకర్తలు నివాసం ఉండేదానికి అనుమతి ఇచ్చినారు అనుమతి ఇచ్చినారు. ఇప్పుడు వాళ్ళకి ఎండోమెంట్ పేరు చెప్పి ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కరికి భయభ్రాంతుల్ని గురి చేస్తున్నాడు.
భయభ్రాంతులు
మాకు మా పూర్వీకుల గుడిలో మాకు పూజాధికాలు నిర్వహించుకోకుండా చేస్తున్నాడు, అడ్డుపడుతున్నాడు. మనం కార్తీక మాసంలో ఉత్సవాలు జరుపుతాము. తర్వాత శివరాత్రి రోజు ఉత్సవాలు జరిపి నెక్స్ట్ నెక్స్ట్ డే వచ్చేసి అన్న సంతర్పణ, సాధు సంతులకు అన్న సంతర్పణం జరుపుతున్నాము.
పేదలకు అన్నదానం.
మొదటి నుంచి మేము చేసుకుంటూ వస్తున్నాము. ఈ మధ్యలో అన్నీ ఏది చేయనివ్వకుండా, మాకు పూజలు చేసుకోనివ్వకుండా అడ్డుపడుతున్నాడు అడ్డుపడుతున్నాడు సార్, అంతే.
ఆ గుడికి సంబంధించి తాలూకా డాక్యుమెంట్స్ ఉన్నాయా మీ దగ్గర?
డాక్యుమెంట్స్ అన్నీ మా దగ్గర ఉన్నాయి సార్. రెవెన్యూ డికా రెవెన్యూ రికార్డ్స్లో కూడా శ్రీ కోట శ్రీ అశ్వత్థ రామలింగేశ్వర స్వామి దేవాలయం అని ఉంది.
ఆయన ఏం చేస్తుంటాడు? జీవా సింగ్ ఏదన్నారు కదా, జీవరాజ్.
జీవరాజ్ వచ్చేసి పూజారిగా చలామణి అవుతున్నాడు. అక్కడ ఎండోమెంట్ వాళ్ళ కుమ్ముకై ఎండోమెంట్ డబ్బులు వసూలు చేస్తున్నాడు. మా పూర్వకుల దేవాలయంలో మమ్మల్ని రానివ్వకుండా తిట్టుకుంటూ ఏదేదో, మనం దర్శనానికి పోయినప్పుడు తిట్టేది, వాళ్ళ వాళ్ళతో మాటలు అనేది అట్లాంటివి చేస్తున్నాడు. బీగాలు వేసుకొని పోయేది, అట్లా చేస్తున్నాం. అది మాది ఓపెన్ గుడి సార్.
సో
అది మొదటి నుంచి ఎవరన్నా పూజ చేసుకుని పోవచ్చు. పేదలు, ధనికులు ఎవరన్నా, క్యాస్ట్ క్రీడ్ ఏం లేదు, భక్తి ఉండేవాళ్ళు ఎవరన్నా చేసుకోవచ్చు. మా పెద్దలు అట్లా పెట్టినారు మొదటి నుంచి ఓపెన్ గుడి అది. ఇప్పుడు వీడు ఇప్పుడు ఇచ్చినాను సార్, అదే ఇచ్చినాను.
సబ్ కలెక్టర్ కంప్లైంట్ చేశారా?
అదే ఫార్టీ త్రీ రిజిస్ట్రేషన్ రద్దు చేయాలా, మా దగ్గర డాక్యుమెంట్స్ ఉన్నాయి, మా దగ్గర అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి, రుజువులు ఉన్నాయి. మా పెద్దవాళ్ళు అక్కడ ఉండే వాళ్ళ నివాస పట్ట నివాసం ఉండేదానికి అనుమతి.
మేము పరంపర పెళ్ళిళ్ళు కూడా అక్కడే చేస్తాం మా మగ పిల్లలది.
మేమంతా మ్యారేజెస్ కూడా అక్కడే మా పెద్దోళ్ళ దేవాలయంలోనే చేసుకుంటాం సార్.
మగ పిల్లలది అక్కడే పెళ్ళిళ్ళు చేస్తాం.
ఆయనకి ఎవరైనా రాజకీయ నాయకులు అండదండ ఉందా?
రాజకీయ నాయకులు తెలియదు సార్ మాకు.
తెలియదు సార్,
కానీ ఆయన మాత్రం
ఎవరు తెలియదు.
ఈ ఎండోమెంట్లో వాడు రిజిస్ట్రేషన్ తీసుకుని అందరికీ సతాయిచ్చే పని చేస్తున్నాడు.
ఎండోమెంట్ చేసుకున్నారు సార్.